నమస్తే. కేసీఆర్ అరెస్టు లేనట్టేనా? రేవంత్ రెడ్డి వ్యాఖ్యల వెనుక రహస్యమైంది? రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు రేవంత్ రెడ్డి ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఒక మాట చెప్పిండు. పదేళ్ల కాలం పాటు పేద ప్రజల రక్తాన్ని తాగి అవినీతికి పాల్పడిన కల్వకుంట్ల కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చట్టపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటా తీసుకొని పోయి చంచల్గూడ జైల్లో ఒక డబుల్ బెడ్రూమ్ తరహాలో కట్టించి ఆ కుటుంబాన్ని అందులో పెడతాన్న మాట చెప్పిండు. మరి మాట ఇచ్చి మాట ఎందుకు రేవంత్ రెడ్డి తప్పుతా ఉన్న చర్చ బలంగా జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు బీఆర్ఎస్ పార్టీ bjp రెండు ఒకటే, అందుకే కల్వకుంట్ల కుటుంబాన్ని అరెస్ట్ చేస్తలేరు, సారీ కల్వకుంట్ల కవితని అరెస్ట్ చేస్తలేదు bjp అని కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన ప్రచారం చేసినప్పుడు ఇక రెండు పార్టీలు ఒకటే కదా, bjp బీఆర్ఎస్ పార్టీ ఒకటే కదా, మనకున్న ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చినారు. సో రేవంత్ రెడ్డి మాట్లాడిన ఈ మాటలని bjp ఎందుకు రాజకీయంగా వాడుకోలేకపోతా ఉంది? ఈ అంశాలపైన మాట్లాడదాం. మనతో పాటు భారతీయ జనతా పార్టీ మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ yenugu sudharshan reddy గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే.
నమస్తే.
సో రేవంత్ రెడ్డి మీకు ఒక మంచి అవకాశం ఇచ్చిండు ఆయన మాటల ద్వారా. రెండు వేల ఇరవై మూడు కంటే ముందు ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి కాగానే లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కల్వకుంట్ల కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టన్న మాట చెప్పిండు. మొన్న మాట్లాడుకుంటూనేమో ఏ కేసీఆర్ అరెస్ట్ చేస్తే మనకేమొస్తుంది, ఒకవేళ అరెస్ట్ చేసి చంచల్గూడ జైల్లో పెట్టినా కానీ ప్రభుత్వానికే ఖర్చు, ఆయనకు తాగిపియాలి తిండి పెట్టాలన్న మాట మాట్లాడిండు. మీ పార్టీ రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లను ఎట్లా చూస్తూ ఉంది?
ముఖ్యంగా ఫస్ట్ అయితే Pakka Telangana ప్రేక్షకులకి, యాజమాన్యానికి, దానిలో పనిచేస్తున్న సిబ్బందికి కూడా నా యొక్క నమస్కారాలు, అభినందనలు కూడా మీకు. ఇక్కడ ప్రతి అంశంపై మీరు పోరాటం చేస్తున్నారు. మీరు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అనుకోండి, అన్ని విషయాల మీద మేము అభినందన తెలియజేస్తూ, అయితే రేవంత్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ రెండు సంవత్సరాలు కావస్తుంది. ఆయన గతంలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు అంటే కేసీఆర్ కుటుంబాన్ని కానీ టీఆర్ఎస్ పార్టీని కానీ అనేక అంశాల మీద ఆయన ఎన్నో అంశాల మీద కోర్టుకు పోయిండు, మాటలు చెప్పిండు. ఈరోజు రింగ్ రోడ్డు డెబ్బై ఐదు వేల కోట్లు ఉన్న రింగ్ రోడ్డు ఏడు వేల కోట్లకు అమ్ముకుండని, ఈరోజు ప్రభుత్వం భూముల్ని వాళ్ళ మా చుట్టాలకు కుటుంబ సభ్యులకు అంటగట్టిండని, కాళేశ్వరం అవినీతి జరిగిందని, మిషన్ కాకతీయ అవినీతి జరిగిందని, మిషన్ భగీరథ అవినీతి, ఇట్లా ప్రతీదీ అంటే వేల కోట్లు లక్షల కోట్లు కుటుంబం సంపాదించిందని చెప్పిన రేవంత్ రెడ్డి అంటే దానిలో కొంతమంది ప్రజలు కూడా నమ్మిరు. అంటే వాస్తవాలు కూడా అవే, కానీ ఈయన మాటలు నమ్మి ఈయన సరైన ఏదో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే అవన్నీ అవినీతి చేసి అవినీతి బయటకు తీసి వాళ్ళని అరెస్ట్ చేస్తారు, అవినీతి పరులని, మంత్రులని, కుటుంబాన్ని, కేసీఆర్ కుటుంబాన్ని. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా కూడా మీరు చూస్తున్నారు కదా రామ్ గారు, ఇప్పుడు ఆయన రోజు మాటలకు చేష్టలకు ఇక్కడ పొంతన ఉండదు. చెప్పే క్రమంలో ఏమవుతుందంటే రోజు మీడియాలో ఉండాలి, మీడియాలో వాళ్ళని వీళ్ళు తిట్టాలి, వీళ్ళని వాళ్ళు తిట్టాలి. అంటే నువ్వు ఒక తిట్టినట్టు చేయి నేను ఏడిచినట్టు చేశాను అనే అంశం మీద వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు మంచిగా రోజు తిట్టుకొని నువ్వు నువ్వు ఈ అంశం ఈ రోజు తిట్టు, నేను ఇంకో అంశం ఇంకో తిట్టు, అంటే ఇట్లా పంచుకున్నట్టుగా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
అయితే రేవంత్ రెడ్డి గారు ఇన్ని అవినీతి మీద మాట్లాడిన ఆయన ఈరోజు మాట్లాడకపోవడానికి కూడా రీజన్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మీరు అన్నారు కదా, మీరు ఏది టీఆర్ఎస్ పార్టీ bjp పార్టీ ఒకటి అని అన్న అన్నప్పుడు దానికి వాస్తవాలు కూడా మాట్లాడాలనుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో గత గతంలో బీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకుంది.
హ్మ్. హ్మ్.
మొన్న వచ్చిన తర్వాత నిన్న మొన్న మాట్లాడిన మాటలకు నేను ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా.
హ్మ్.
అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వచ్చిండు.
యాహ్! హ్మ్.
వచ్చిన తర్వాత పొద్దుననేమో కేటీఆర్తో బ్రేక్ఫాస్ట్ చేసిండు, రాత్రి రేవంత్ రెడ్డితో బ్రేక్ఫాస్ట్ చేసిండు.
హ్మ్. హ్మ్.
అంటే ఇండి కూటమి మీరు మనం అందరం ఒకటి ఉండాలని చెప్పి సంకేతాలు ఇచ్చిన తర్వాత రేపు ఇచ్చిన తర్వాత మొన్న రేవంత్ రెడ్డి గారు ఆయన మాటలలో నాకు నాకు అలానే అనిపిస్తుంది.
హ్మ్.
అంటే రేపు పొద్దున ఎట్లయినా మనం కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం రేవంత్ ఏది కేసీఆర్ని అరెస్ట్ చేయ అరెస్ట్ చేయొద్దు, ఆ కుటుంబాన్ని ఇట్లనే మనం తిడుతుండాలి, మా ప్రజలలో మేము మేము అంటే మేము ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు మాట్లాడుతుంటారు, అధికార పక్షంలో వీళ్ళు మాట్లాడుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని ఏది కూడా అంటే ఆయన చెప్పిన మాటలు ఎవరైతే అరెస్ట్ చేస్తాము, లేకపోతే ఇప్పుడు కేటీఆర్ మీద ఎన్ని అభియోగాలు మోపిండు, లేకపోతే కార్ రేసులో కానీ లేకపోతే ఇంకా అన్ని అంశాల మీద ఇలా అవినీతి చేశారని చెప్పినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు సిట్టు విచారణ అంటాడు, ఇంకా ఆ విచారణ ఈ విచారణ అట్లా చెప్పుకుంటూ పోయినా కానీ ఎక్కడ కూడా యాక్షన్ అయితే తీసుకోలేదు.
హ్మ్. ఓకే.
దానికి రీజన్ అయితే వాళ్ళిద్దరు ఒకటనైతే నేను మీ ద్వారా తెలియజేస్తాను.
హ్మ్. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత అయితే కనిపిస్తోంది. మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో కూడా మనం చూసినాము. ఒకవేళ కేటీఆర్నో లేకపోతే కేసీఆర్నో ఈ కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించిన అవినీతి పరులను కనుక తీసుకుని పోయి లోపడేస్తే ఇంకా ఆ పార్టీ కొంత సానుభూతి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందన్న ఆలోచనకు రేవంత్ రెడ్డి వచ్చింది కాబట్టి ఈ కామెంట్స్ చేసిండు అనుకోవచ్చా?
వాస్తవమే. ఎందుకంటే సానుభూతి ఇప్పుడు ఏంటంటే మన తెలుగు తెలుగు ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలు సానుభూతి అంటే ఒక సెంటిమెంట్ ఆలోచన చేస్తారు కాబట్టి నేను కేసీఆర్ను కేటీఆర్ను అరెస్ట్ చేస్తే వాళ్ళు సింపతి క్రియేట్ చేసుకొని ఇప్పుడు అయితే కవిత ఎట్లనో సింపతి క్రియేట్ చేసుకుని ఇప్పుడు రాష్ట్రంలో తిరుగుతుందో ఆ విధంగా వాళ్ళు మళ్ళీ తిరిగితే నా సీటుకి ఏదైనా ఎసరు పెడతారు లేకపోతే అని అను అనుకుంటున్నాడేమో.
హ్మ్. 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 హ్మ్.
దానిలో భాగంగానే అరెస్ట్ చేయక చేయకపోవడం, ప్రజలని దృష్టి మళ్లించడానికి, ముఖ్యంగా ఆయన ఇచ్చిన హామీలు ఎక్కడ నెరవేర్చకపోవడం వలన రోజు ఫ్రస్ట్రేషన్లు అనుకోండి, లేకపోతే అదొక తెలివిగా అంటే మీరు ఆయన చేసిన విమర్శలు ప్రజలు ఏమనుకుంటారు, అరే బాగా తిడుతున్నారు కొంతమంది అనుకుంటారు, అరే ఈయన తిట్టేది లేదని కొంతమంది అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ప్రజలు ఏవైతే ఇచ్చిన హామీలు నెరవేర్చలేరని పోరాటం చేస్తారే చేయకుండా ఉండడానికే ఈ విమర్శలు ప్రతి విమర్శలు అంతే, రెండు పార్టీలు దానిలో భాగంగానే వాళ్ళు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నిజంగా ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చినా, గీ నెరవేర్చినా, గీ చేయలేదు, గీ చేసినా అని ఇప్పటివరకు ప్రజలు అయితే చెప్పలేదు.
హ్మ్. ఓకే. ఈయన ముఖ్యంగా ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ ఏంటంటే సో ఖచ్చితంగా అవినీతి పరులను లోపడేస్తా అన్న మాట చెప్పిండు కదా.
అవును.
పబ్లిక్ కూడా ఆలోచిస్తారు కదా, అరే ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే చేయకపోయిండు, అది కేసీఆర్ ఆర్థిక విధ్వంసం చేసిన పదే పదే రేవంత్ రెడ్డి చెప్తూ ఉంటారు. అట్లీస్ట్ ఏడో గ్యారంటీ అవినీతి పరుల పైన చర్యలు ఉంటాయని చెప్పిండు కదా, తీసుకోవట్లే చర్యలు తీసుకోవట్లే అన్న ఆలోచనలో కూడా పబ్లిక్ ఉంటారు కదా, ఆలోచిస్తారు అంతగానం డెప్త్గా.
అంటే ఆలోచన చేస్తారు కానీ ఆలోచన చేసేటట్టు వీళ్ళు వీళ్ళ వీళ్ళ ఆలోచన వేరుంది. ప్రజలు ఆలోచన చేసే టైం ఉన్నదేమో, ఆలోచన చేస్తారేమో, కానీ వీళ్ళు రోజు విమర్శ ప్రతి విమర్శ చేసుకోవడం వలన వీళ్ళ మాటలే వేరే ఉన్నాయి. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి మామూలుగా మాట్లాడలేదు, అంటే ఒక కార్యకర్తలు కూడా అలా మాట్లాడుకోరు ఎవరు కూడా. అట్లా కేటీఆర్ మాట్లాడిన భాష ఇట్లా అంటే ఇప్పుడు కేసీఆర్ కుటుంబం మాట్లాడుతున్న భాష, రేవంత్ రెడ్డి వాళ్ళ మంత్రివర్గం మాట్లాడుతున్న భాష, రేవంత్ రెడ్డి ముఖ్యంగా సీఎం అయి ఉండి కూడా ఇట్లా మాటలు అంటే ఒక రోడ్లు రోడ్డు మీద ఒక చిల్లరగాల లేక వాళ్ళు మాట్లాడిన మాటలు ప్రజలు చూస్తున్నారు. కానీ సరే దానికి ఒక టైం వచ్చిన ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆన్సర్ చేస్తారు. నేను ఏమంటున్నా అంటే ఈ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకపోవడం ఒకటి. ముఖ్యంగా నా నియోజకవర్గం మీకు మీకు ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా, మీకు ఇంతవరకు చెప్పలేదు ఈ విషయం. మా నియోజకవర్గంలో దాదాపు నలభై ఐదు వేల మంది రైతులు ఉంటారు. ఆ రైతులలో ఇప్పటి వరకు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా రైతు రుణమాఫీ కాలేదు. ముఖ్యంగా మా ఘట్కేసర్ ప్రాంతంలో అయితే నా దాదాపుగా ఒక పదమూడు వందల మంది రైతులు ఉన్నారు. ఒక్క రైతు కూడా రైతు రుణమాఫీ కాలేదు.
ఓకే.
ఈ రాష్ట్రంలో మా మా దగ్గర ఎన్నిసార్లు ఉద్యమం చేసినాం మేము, సెక్రటరీ ముట్టడి చేసినాం రైతులతో కలిపి, కానీ అక్కడ రాజకీయ భిక్ష పెట్టింది మా నియోజకవర్గం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిందంటే మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. ఎందుకంటే ఆయన ఎంపీగా అక్కడ కొడంగల్లో ఆయన చిత్తుగా ఓడించి అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ మేము ఆదరించి సరే మనం ఈయన టీఆర్ఎస్ పార్టీని ప్రశ్నిస్తాడు, ప్రజల వైపు ఉంటాడని చెప్పి ఆయన గెలిపించారు.
సొంత ప్రాంతం దూరం చేస్తే ఈ ప్రాంతం దగ్గర
మా ప్రాంతం గెలిపించారు. గెలిపించిన తర్వాత ఆయన ఒక్క రోజు కూడా నియోజకవర్గంలో పార్లమెంట్లో ఎక్కడ తిరగలేదు. సరే ఆయన మాటలకు మా మాటలు ఏదో మెయింటైన్ చే అంటే మాట్లాడుతున్నాడు కదా అని చెప్పి ప్రజలు నమ్మిరు. సరే అయిపోయింది, పీరియడ్ అయిపోయింది, ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం మా ప్రాంతంలో కొంచెం కొంతలో కొంత సమస్యల మీద మాట్లాడతాడు, కొంచెం మాకు మంచిగా చూస్తాడు అభివృద్ధి పనుల మీద అని అనుకున్నారు. కానీ ఈరోజు డంపింగ్ యార్డు విషయం ముఖ్యంగా దాని మీద వేల మంది ఇప్పటికే ప్రాణాలు అనారోగ్యం పాలు చనిపోతున్నారు. క్యాన్సరు, ఈరోజు కిడ్నీ ఫెయిల్యూర్సు, ఇట్లా చర్మ వ్యాధులు, పశువులు చనిపోతున్నాయి, చేపలు చనిపోతున్నాయి, మొత్తం చెరు గొలుసుకట్టు చెరువులన్నీ పాడైపోతున్నాయి. దానిలో పెద్ద ఉద్యమాలు ఉద్యమాలు చేసిన ఆయన ఎంపీగా ఉన్నప్పుడేమో దాన్ని నేను మొత్తం ఇక్కడ నుంచి ఎత్తేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు దాని మీద మాట్లాడతలేడు. సరే అది అయిపోయింది. ఈరోజు ఒక డంపింగ్ యార్డే కాదు, మా నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈరోజు అనేక అంశాల మీద అభివృద్ధి మీద ఆయన నిధులు కేటాయిస్తలేడు. అది ఇక ఆయన కొడంగల్ ఒకటే ఒకదానికి నేను ముఖ్యమంత్రి అనుకుంటున్నాను కాబట్టి ఆయన అలానే పరిపాలిస్తున్నాడు. ఏదేమైనా ప్రజలు గమనిస్తున్నారు అనుకోండి. నేను మీరు మీరు ఏదైతే ఇప్పుడు చెప్తున్నారు అంటే ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబాన్ని నేనైతే నాకైతే నమ్మకం లేదు. ఆయన ఆయన నేను వాళ్ళ కూతురు ఎంగేజ్మెంట్ రోజు నన్ను తీసుకుపోయిండు, నేను అరెస్ట్ చేసిండు, నన్ను జైల్లో పెట్టిన మాటలకి ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే అప్పుడు మంత్రిగా మల్లారెడ్డి ఉన్నాడు. మీరు అవి వాళ్ళ భాష చూసుకోవచ్చు. అప్పుడు అసలు చిన్న పోరలు కూడా మాట్లాడలే, తొడలు కొట్టుకున్నారు, రారా పోరా సాలే ఇవన్నీ. అంటే ఈ ప్రజాస్వామ్యంలో మాట్లాడుకోలేని భాష కూడా వాళ్ళు మాట్లాడారు. కానీ తర్వాత ఇద్దరు కలిసిపోయినారు. కలిసిపోయి మా ఆయన కాలేజీలను కానీ ఆయన ఆయన వ్యాపారాలకు అండగా ఈరోజు రేవంత్ రెడ్డి ఉన్నాడు. అంటే టీఆర్ఎస్ పార్టీకి ఈరోజు అండ ఎవరయ్యా అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటా ఉండంటే, నన్ను జైల్లో పెట్టినప్పుడు నా కుటుంబం బాధపడ్డది, నేను బాధపడ్డా, ఇబ్బంది పడ్డా, నాకు కోపం ఉంది, అయినా కూడా సో నేను పడ్డ బాధ కేసీఆర్ పడొద్దన్న ఆలోచనకైనా వచ్చినట్టుంది కదా, నేను పగ తీర్చుకోవాలన్న ఆలోచన నాకు లేదు.
అంటే దొంగలు దొంగలు పంచుకున్నట్టు ఉంది ఇప్పుడు. అంటే వాళ్ళు వాళ్ళ పరిపాలనలో గతంలో లక్ష కోట్లు, రెండు లక్షల కోట్లు, ఐదు లక్షల కోట్లు తిన్నా తిన్ని తిన్నారు అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు అవి ఏమి కనిపిస్తలేవు. సరే, అది అవి ఆయన మాట్లాడిన మాటలు ఈరోజు తెలంగాణ ప్రజలు ఆ రోజు విన్నారు, ఈ రోజు కూడా వింటున్నారు. అంటే మే నువ్వు కొన్ని తిన్నావు, నేను నువ్వు ఒక లక్ష కోట్లు తిన్నావు, నేను లక్ష కోట్లు తిన్నదాకా నువ్వేమనొద్దు అని పంచుకుందామని ఆలోచనతో టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ కామెంట్స్ మీరు అబ్జర్వ్ చేస్తే, మీ పార్టీ సీరియస్గా అబ్జర్వ్ చేస్తే, ఇప్పుడు కేసీఆర్ పైన లేకపోతే కల్వకుట్ల కుటుంబం పైన అవినీతి పరుల పైన చర్యలు తీసుకోవాలంటే న్యాయస్థానాలు ఉన్నాయి.
అవును.
ఏదైతే ఒకవేళ గవర్నమెంటే కేసు వేస్తే దానిపైన ఎంక్వైరీ చేస్తారు, తీసుకొని లోపడేస్తారు. అంటే రేవంత్ రెడ్డి ఒక రకంగా ఏంటంటే లోపడేయాలంటే నేనే వేయాలి, వేయకూడదు అనుకుంటే నేనే ఒక నిర్ణయం తీసుకోవాలన్న ఆ లైన్లో మాట్లాడుతూ ఉన్నాడు కదా. అంటే ఆయన చేతిలో లేదు కదా, చట్టాలు ఆయన చేతిలో అయితే లేవు కదా.
అంటే ప్రజలని దృష్టి మరలించాలని, అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చ నెరవేర్చొద్దంటే ఇలాంటి మాటలు, జిమ్మిక్కు మాటలు మాట్లాడి ప్రజల దృష్టి మరల మరల్చాలని ఒక ఆలోచనతో అదొక అదొక టెక్నిక్గా మాట్లాడుతున్నాడు. ఇంకో ఆలోచన ఏంటంటే వాళ్ళని భయపెట్టిద్దాం, అంటే వాళ్ళ దగ్గర ఇంకేమైనా ఎవరు కేసీఆర్ కుటుంబాన్ని భయపెట్టించైనా సరే మా నాకు ఇబ్బంది కాకుండా, నా సీటుకి ఇబ్బంది కాకుండా చూసుకోవాలని ఒక ఒక ప్రయత్నం కూడా ఉంటుంది. రెండు రకాలు ఉంటుంది ఆయన ఆయన రేవంత్ రెడ్డి అన్న మాటలలో అయితే.
సో మీ మీ పార్టీ లైన్ ఏంది? ఎందుకు ప్రశాంతంగా ఉన్నారు మీరు? అంటే ఎలక్షన్లకి ఇంకా మూడేళ్ళు టైం ఉందిలే, ఎలక్షన్ వన్ ఇయర్ ఉన్నప్పుడు బయటకు వద్దాంలే, మాట్లాడదాంలే, పబ్లిక్ పైన కొట్లాడదాంలే అన్న ఆలోచనకు వచ్చిందా మీ పార్టీ? ప్రశాంతంగా అయితే ఉన్నారు కదా మీరు.
ప్రశాంతంగా ఉందని ఎట్లా అంటున్నారు?
ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లో bjp బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటి కవితను అరెస్ట్ చేస్తారన్న బద్నాం మీ పార్టీ మీద మోపినారు కదా.
అవును అవును అవును
అక్కడ మీ అధికారంలోకి రావాల్సిన భారతీయ జనతా పార్టీ అధికారానికి దూరమైంది కదా.
అవును.
ఇంత ఓపెన్గా రేవంత్ రెడ్డి కామెంట్స్ చేస్తూ ఉంటే అరెస్ట్ చేస్తా, లోపడేస్తా, అవినీతి పరులను కక్కిస్తా అన్న మాట చెప్పి మాట తప్పుతా ఉంటే మీ పార్టీ పోరాటం ఏది?
పార్టీ అన్ని అనేక అంశాల మీద మాట్లాడుతున్నారు. మా
ఇప్పుడు రేవంత్ రెడ్డి కామెంట్స్ పైన మీ పార్టీ నాయకుడు ఏ ఒక్క నాయకుడైనా బలంగా మాట్లాడినాడా?
అంటే ఏమ ఏమని మాట్లాడిండు రేవంత్ రెడ్డి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ని అరెస్ట్ చేయను, అరెస్ట్ చేసి ఆయన ఇబ్బంది ఎందుకు పెడతా, ఆయనకు తాగుడు ఖర్చు, తిండి ఖర్చు, చంచల్గూడ జైల్లో ఆల్రెడీ ఆయన ఫామ్ హౌస్ చుట్టూ పోలీసు వాళ్ళే ఉన్నారు, ఆయన ఒక బందీ అయి ఉన్నారు, దాంట్లో అరెస్ట్ చేయడం వల్ల ఏం లాభం ఉండదు, ఆడగట్టి ఉండు, అరెస్ట్ చేసిన గంతే పరిస్థితి.
ఓకే. అవును.
ఈ అంశాన్ని ప్రజల్లోకి బలంగా మీ పార్టీ ఎందుకు తీసుకెళ్ళిపోతా ఉంది?
అంటే bjp పార్టీ ఆధ్వర్యంలో సరే ప్రభుత్వం వ్యతిరేకత మీద అనేక అంశాలు ఇచ్చిన హామీల మీద ప్రతి అంశం మీద ఇందిరా పార్కుల ధర్నాలు కానీ, రైతు రుణమాఫీ మీద కానీ, ఏదో యూరియా మీద కానీ ప్రతి అంశం మీద మాట్లాడుతున్నాం, ధర్నాలు చేస్తున్నాం. మన బీసీ దాని మీద ధర్నా చేసినాం, ప్రతి అంశం మీద ధర్నా చేస్తున్నాం. అలా ఇప్పుడు ఆయన చెప్పిన మాటలు ఏదైతే కేసీఆర్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏదో కేసీఆర్ మీద మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో నిజంగా కూడా మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం, ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే రెండు పార్టీలు ఒకటే కాబట్టి నెక్స్ట్ అవకాశం bjp కి వేయాలని ప్రజల ప్రజల ఆలోచన అయితే ఉంది.
హ్మ్. హ్మ్.
దాని అనుగుణంగానే మేము ప్రతి అంశంపై అంటే వాళ్ళలాగా చిల్లర రోడ్ల మీద చిల్లరగా లేక మాట్లాడి భాష అంటే అనవసరమైన భాష మాట్లాడి ప్రజలలో చులకన కావద్దని మా నాయకులు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా మా నాయకులు కూడా ఈరోజు ప్రతి అంశం మీద ఈరోజు చెప్తున్నాం కదా, ఎమ్మెల్యేలు ఎక్కడైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే దగ్గర సర్పంచ్ ఎలక్షన్ జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్క దగ్గర గొప్పగా ఈరోజు ఒక నిర్మల్ జిల్లా ఈరోజు ఉన్నది, అక్కడ మహేశ్వర్ రెడ్డి గారు నూట ఇరవై ఎనిమిది సర్పంచ్లలో ఎనభై ఒక్క సర్పంచ్ ఎనభై ఏడు సర్పంచ్లు గెలిచినాం.
హ్మ్. హ్మ్. యాహ్!
అంటే చూడండి అంటే ఎంత ఎంత గవర్నమెంట్ పనిచేస్తున్నాము.
హ్మ్.
అప్పుడున్న నూట అరవై సర్పంచులు ఈరోజు ఏడు వందల సర్పంచులు గెలిచినాం.
హ్మ్.
అట్లా చెప్పుకుంటూ పోతే ఈరోజు తెలంగాణలో వచ్చే పార్టీ ప్రజలు గమనించారు కాబట్టి, ప్రజల ఆశీర్వాదం మాకుంది కాబట్టి చెప్తున్నాం.
హ్మ్.
ముందుగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తాయా ఇరవై తొమ్మిదిలో వస్తాయా, కంపల్సరీ తెలంగాణలో bjp పార్టీ మాత్రమే అధికారం వస్తుందని మేమైతే నమ్ముతున్నాం.
హ్మ్. ఇప్పుడు గతంలో మీరు అంటే ఇప్పుడు కూడా సెంటర్‌లో మీ పార్టీ అధికారంలో ఉంది. కేసీఆర్ ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ పైన ఎటువంటి చర్యలు మీ పార్టీ, కేంద్ర ప్రభుత్వం తీసుకోలేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్‌ని కాపాడుకుంటూ వస్తా ఉంది. పబ్లిక్ కూడా ఒక ఆలోచనకు వస్తుంది, రాజకీయ పార్టీలంతా ఒకటే, రాజకీయ నాయకులంతా ఒకే గూటికి చెందిన పక్షులన్న ఆలోచన కూడా వచ్చే అవకాశం ఉంటది కదా!
ఎక్కడ కాపాడాలనే కాపాడే ఆలోచన మాత్రం bjp పార్టీకి అవసరం లేదు. అంటే ఇది చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి,
హ్మ్. హ్మ్.
స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, అంటే ఎంక్వైరీ సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోపోతారు. దీంట్లో ఈరోజు ఈయన అరెస్ట్ చేయి, ఈయనని విడుదల చేయని చెప్పే ఆలోచన bjp పార్టీకి ఉండదు.
హ్మ్.
గతంలో గత పది సంవత్సరాల్లో అనేక అంశాల మీద అప్పుడు ఉన్న మా పార్టీ లీడర్ అని అంటే బండి సంజయ్ గారు కానీ, ఇంకా అంతకుముందు కొన్ని అధ్యక్షులు కానీ, మా ఈటల రాజేందర్ గారు కానీ దాని మీద పెద్ద పోరాటాలు చేశారు.
హ్మ్.
అంటే టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. దాంట్లో మనం కాంప్రమైజ్ అనేది లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అంటే మేము టీఆర్ఎస్ పార్టీ మేము మొదట ఎంత పెద్ద ఎత్తున మేము పోరాటాలు చేసిన మా మా తర్వాతనే మిగతా అందరూ ఉంటారు. అంటే కాంగ్రెస్ పార్టీ పోరాటం అనేది దాని అది అవకాశం వచ్చింది.
హ్మ్.
ఆ రోజు ఆయన ప్రతిపక్షంగా ఆయన మాటలు నమ్మిరు, ఏదో చేస్తారని చెప్పి ఓట్లు కొంచెం పర్సంటేజ్ ఆయనకు వేయడం వల్ల ఆయనకు అధికారంలో వచ్చి రేవంత్ రెడ్డి అయితే చూస్తున్నాం.
హ్మ్. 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 ఓకే. సో మీ పార్టీ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో అందరూ ఒకే తాటి పైన ఉన్నారా? అంతర్గత కుమ్ములాటలు, కొట్లాటలు జరుగుతూ ఉన్నాయా? ఏం జరుగుతుంది భారతీయ జనతా పార్టీలో?
అంటే అంతర్గత కుమ్ములాటలు అనేది అది కరెక్ట్ కాదు. నేను ఏమంటున్నా, ప్రతి ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు పని చేసుకుంటూ పోతున్నారు. ప్రతి ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎవరి నియోజకవర్గంలో వాళ్ళకు వాళ్ళ కార్యకర్తలకు అండగా ఉంటున్నారు, సమయం ఇస్తున్నారు, ప్రజలకు సమయం ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అంటే ప్రాతినిధ్యం వహించే వాళ్ళ నియోజకవర్గాలలో ప్రజాప్రతినిధులు ఉన్న ఉన్న చోట, లేని చోట మా రాష్ట్ర అధ్యక్షుడు, మాకు ఉన్న రాష్ట్ర నాయకత్వము, పార్టీ లీడర్లు ప్రతి ఒక్క అంశంపై ఈరోజు ఒక చిన్న సమస్య ఏదైనా గుడి కానీ, ఏదైనా స్కూల్ అంటే అభివృద్ధి విషయంలో కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ప్రశ్నిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మా కార్యకర్తలు అందరూ పోతున్నారు, పనులు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం.
ఓకే.
అంటే మేము మీరు అనుకున్నట్టుగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో bjp పార్టీ లుకలుకలు ఉన్నాయి, లేకపోతే అందరూ సమన్వయం లేదు అనే మాట మాత్రం నేను ఏకీభవించాను. అంటే మాకు టైం వచ్చినప్పుడు మేము అందరం కలిసికట్టుగానే ఉంటాం, కలిసి పోరాటం చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు మన జరిగిన ఇందిరా పార్క్ ధర్నాలు రెండు మూడు ధర్నాలు పెట్టినాం.
హ్మ్.
ఆ రెండు మూడు ధర్నాలు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసారు కదా.
హ్మ్.
ఏంది ఇప్పుడు బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ గారు రాజకీయం ఏమన్నా జరుగుతూ ఉంది? ఎందుకంటే మీ పార్లమెంట్ పరిధి ఎంపీ అయినా, సో మీకు అత్యంత అంటే yenugu sudharshan reddy అంటే ఈటల మనిషి అని చాలామంది అంటూ ఉంటారు.
అవును.
భారతీయ జనతా పార్టీ నాయకుడు అయినప్పటికీ కూడా ప్రతి ప్రోగ్రాంలో ఈటలతో పాటు మీరు జర్నీ చేస్తూ ఉంటారు కాబట్టి ఈటల వర్సెస్ బండిగా ఏమన్నా రాజకీయం నడుస్తూ ఉందా?
అవును అవును.
ఇద్దరి మధ్య ఏమైనా వార్ కొనసాగుతూ ఉందా?
నేనైతే చూసిన దాంట్లో అయితే అంటే కింది స్థాయిలో కొంతమంది సోషల్ మీడియా కావాలని చెప్పి కొంతమంది వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, ఆయన బండి సంజయ్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, లేకపోతే ఈటల రాజేందర్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎట్లయినా విద్య విభేదాలు సృష్టించి సోషల్ మీడియాలో పెట్టకుండా ఏదో పెట్టడం వల్ల ఆలోచించాలి.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఆ స్థాయి పెద్ద లీడర్లు సోషల్ మీడియాలో చూసి ఈరోజు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఆయన కేంద్ర మంత్రి స్థానంలో ఉన్న బండి సంజయ్ గారు అనుకోరు, ఈయన కూడా నాకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో చూసి నాకు ఆయన పెడుతున్నా ఏమనుకోరు.
ఉమ్, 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 ఉమ్,
నేను ఒకటే చెప్తున్నా, అంటే bjp పార్టీ ఒక సిద్ధాంతపరమైన పార్టీ.
యా.
ఈ పార్టీలో అట్లా వ్యక్తిగత ఎజెండాలతో పనిచేసేదైతే అవకాశం ఉండదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పార్టీ అంటే రాష్ట్ర నాయకత్వం కానీ జాతీయ నాయకత్వం కానీ అది చెప్పింది అంటే పార్టీ లైన్లోనే నడవాలనేది క్లియర్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
దాంట్లో విభేదాలు ఉన్నాయని మాత్రం నేను నేను ఈటల రాజేందర్ గారితో దగ్గరగా ఉంటాను. నేను ఆయన ఎప్పుడు కూడా ఎవరి గురించి అసలు మాట్లాడు కూడా మాట్లాడు, అంటే విమర్శ చేయడు, మాట్లాడాడు.
ఉమ్, ఉమ్,
ఆయన ఆయన నేను చూసింది అయితే.
ఉమ్,
కాబట్టి ఇదంతా ఒక మీడియా సృష్టి, సోషల్ మీడియాలో కావాలని చెప్పి ఈరోజు ఒక బీసీ నాయకుడుగా ఎదుగుతున్నారు అని చెప్పి వీళ్ళని ఎట్లయినా అనగదొక్కాలని చెప్పి కొంతమంది ఆడుతున్న నాటకం.
ఉమ్. కానీ ఒకరి మీద ఒకరు ఇండైరెక్ట్గా అయితే కామెంట్స్ చేసుకుంటా ఉన్నారు కదా. సరే పేరు పెట్టి దూషించకున్నా కానీ సో ఇండైరెక్ట్గా కామెంట్స్ అయితే చేసుకుంటా ఉన్నారు కదా.
అంటే అక్కడ స్థానికంగా ఉన్న అంశాల మీద మాట్లాడుతున్నారు. అంటే ఎవరి పేరు ఇట్లా ఈయన పేరు ఆయన పేరు అని పెట్టి ఏం మాట్లాడలే కదా.
ఉమ్,
కొన్ని అంశాల మీద ఈరోజు అక్కడ ఆయన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఆయన ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఆరు సార్లు ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి రెండు సార్లు మంత్రిగా పనిచేసిండు.
ఉమ్, ఉమ్,
అంటే ఆయన నియోజకవర్గంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని కార్యకర్తలు పడుతున్న బాధల మీద మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ అది పెద్దగా సీరియస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు వేరే పార్టీలలో మామూలుగా ఉండదు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కానీ మాది అట్లా మా అటువంటి అంటే మా చెప్తున్నా కదా, మాది వ్యక్తిగా మాత్రం పార్టీ ఎక్కువ ఎవరిని ఎక్కువ లిఫ్ట్ ఇయ్యదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా అందరూ సమానమే. ఈరోజు కార్యకర్త bjp కార్యకర్త కానించి లా జాతీయ అధ్యక్షుల వరకు అందరు ఈక్వల్గానే చూస్తారు దీంట్లో.
ఉమ్. ఇప్పుడు ఈటల రాజేందర్ భారతీయ జనతా పార్టీలో తప్పని పరిస్థితిలో ఉంటుండా? అంటే బయటికి వెళ్తే ఏమైనా bjp ఇబ్బంది పెడుతుంది అన్న ఆలోచనలో భాగంగానే ఎంత ఇబ్బంది పెట్టినా కానీ bjpలోనే ఉంటుండ అనుకోవచ్చా? అంటే బయట జరుగుతున్న చర్చ ఇదే, ఈటల ధైర్యం చేస్తలేడు, ధైర్యం చేయడానికి భయపడతాడు, ఈ చర్చ జరుగుతూ ఉంది.
లే అట్లా అట్లా అనుకుంటే అట్లా అనుకుంటే ఎట్లా? బీజే bjp పార్టీ ఒక అంటే ఆయన ఉన్న క్లిష్ట సమయంలో మంచి అవకాశం ఇచ్చింది, ఆదరించింది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఆయన ఎప్పుడు అంటే సహాయం చేసిన వాళ్ళు మర్చిపోయే వ్యక్తి అయితే కాదు ఈటల రాజేందర్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన హుజురాబాద్లో ఎలక్షన్స్లో bjp తరఫున టికెట్ మీద పోటీ చేసింది కాబట్టి చెప్తున్నాం.
ఉమ్,
తర్వాత ఆయనకి ఇచ్చిన మళ్ళీ ఎంపీ ఎంపీగా అవకాశం ఇచ్చింది.
ఉమ్,
అంటే ఆయన ఒక రాష్ట్రంలో ఒక తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వహించిన వ్యక్తి. ఆయన ఆయన కూడా ఒక పెద్ద అంటే ఉద్యమంలో ఈటల రాజేందర్ కేసీఆర్ తర్వాత ఎవరంటే నెక్స్ట్ ఈటల రాజేందర్ గారే.
ఉమ్, ఉమ్,
అటువంటి వ్యక్తిని సేమ్ టైం పార్టీ అట్లనే వాడుకుంది, పార్టీని కూడా ఈయనకంత గౌరవం ఇచ్చింది.
ఉమ్,
కాబట్టి మనం ఆయన ఈటల రాజేందర్ గారు ఈరోజు తక్కువ చేసిండ్రు లేకపోతే బయటకు వెళ్తారు, ఇవన్నీ సోషల్ మీడియాలో మాట్లాడే మాటలకు నేను ఆన్సర్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా నేను దగ్గరగా ఉంటాను, నేను ప్రతి అంశంపై నా వంతు ప్రయత్నం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఎప్పుడు పార్టీ లైన్లో పోవాలంటాడు, పార్టీ కోసం పనిచేయాలి. వ్యక్తిగా కూడా మనం ప్రజలకు ప్రజలకు ఏదైతే అవసరాల కోసం పనిచేస్తుంటేనే మనకు గుర్తింపు వస్తుంది. పార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వ్యక్తిగా ఎదగాలని చెప్పి ఆయన కూడా మాకు చెప్తుంటాడు.
ఓకే, కొత్త పార్టీ అటువంటి ఆలోచన ఏమైనా చేస్తుండంటే కేసీఆర్ చేతిలో మోసపోయిన ఉద్యమకారులంతా ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతూ ఉంది కాబట్టి ఆ జెండాని మళ్ళీ మేమే పట్టుకుంటే దానికి ఓనర్లను కూడా మేమే కదా అన్న ఆలోచనకు వీళ్ళు వచ్చినారంట. ఉద్యమకారులంతా కలిసి ఒక కొత్త జెండా పట్టుకుందాము, లేకపోతే అదే జెండాను మళ్ళీ మోద్దామన్న ఆలోచనకు వచ్చినారంట, నిజమేనా?
లే, అలాంటిది ఏముండదు. అంటే అట్లా ఊహాగానాలు మాత్రమే. ఇక్కడ కూడా ఈటల రాజేందర్ గారు ఆ విషయంలో ఇప్పటి వరకు ఎవరితో మాట్లాడిన సందర్భం లేదు, మాట్లాడాడు కూడా. అంటే ఆ పార్టీ పెట్టాలి లేకపోతే ఏదో సపరేట్గా నన్ను నేను వెళ్ళాలన్న ఆలోచనతోనైతే ఆయన లేడు. ఇంకోటి మళ్ళీ మళ్ళీ మీ మీ మీడియా ద్వారా చెప్తున్నాం, ఆయన ఎప్పుడు కూడా నాకు రాజకీయంగా పునర్జన్మనిచ్చిన bjp పార్టీ పార్టీ కోసం పనిచేయాలి. ఈరోజు తెలంగాణలో ఉన్న అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీ అయితే పూర్తి వ్యతిరేకంగా పనిచేస్తాడు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి మీద ఈరోజు ఎవ్వరు నాకు తెలిసి అయితే ఈటల రాజేందర్ గారు అంత రేవంత్ రెడ్డి గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ పోరాటాలు చేసిన వ్యక్తి ఇంకోరు ఉండరు ఆయన తర్వాతనే అందరు.
ఓకే, సో ఆయనతో పాటు మీరు జర్నీ చేస్తూ ఉన్నారు, ఇప్పుడున్న రాజకీయాలను కూడా మీరు దగ్గరుండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సరే, ఆయనకు ముప్పై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్నప్పటికీ కూడా ఐదారు సార్లు ఎమ్మెల్యే గెలిచినప్పటికి కూడా సో ఇప్పుడున్న రాజకీయాలకు అనుగుణంగా పబ్లిక్ అనుగుణంగా ఈటల మారాల్సిన అవసరం ఉందా, ఆయన ఆలోచన మార్చుకోవాల్సిన అవసరం ఉందా అంటే ఏం చెప్తారు?
ఒక్కసారి రామ్ గారు, మీరు అంటే పొద్దున్న నుంచి చూడండి, నేను ఆయన పొద్దున ఇంటికి రాగానే ప్రతి ఇంటికి సెవెన్ సెవెన్ థర్టీకి ఆయన బయటకు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత పది పదకొండు గంటల వరకు దాదాపు వెయ్యి మందిని కలుస్తాడు రోజు. కలిసిన క్రమంలో ఒక వంద లెటర్లు వస్తాయి, ఒక వంద ఫోన్లు మాట్లాడతాడు. దాని తర్వాత కార్యక్రమాలు మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే ఇది దేశంలో పెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్, ఒక పది ఇరవై ప్రోగ్రాంలు పెట్టుకుంటాడు. ప్రోగ్రాంలు అటెండ్ అవుతాడు, సమస్యలు కలెక్టర్ల దృష్టికి లేకపోతే అధికారుల దృష్టికి ప్రతి అంశం మీద ఆయన మాట్లాడతాడు.
ఓకే,
అంటే మళ్ళా పొద్దున వచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళకి అందరికీ టిఫిన్లు అరేంజ్ చేయడం, భోజనాలు అరేంజ్ చేయడం, ఇవన్నీ ఈరోజు ఒక రాష్ట్రంలో ఆ స్థాయిలో ఏ నాయకుడు ఉండడు నేను నేత అనుకుంటా.
సో వంద శాతం మీరు అన్నట్టు కేసీఆర్ తర్వాత సెకండ్ పర్సన్ ఈయన తయారవుతుంది కాబట్టి ఆనాడు కేసీఆర్ బయటకు పంపించే ప్రయత్నం చేసిండు. కానీ ఎప్పుడు అదే ఆలోచన కేసీఆర్ తర్వాత నేనే రాష్ట్రంలో సెకండ్ లీడర్ అనుకోవడం కూడా పొరపాటే కదా. అంటే పరిస్థితులకు అనుగుణంగా కొద్దిగా
మీరు చూస్తుంటారు. ఇప్పుడు ఉద్యమం ఉద్యమం చేసిన వాళ్ళు ఓయూ స్టూడెంట్స్ అనుకోండి, తెలంగాణ ఉద్యమంగా చాలా మందిని అడిగి చూడండి, ప్రయత్నం చేయండి. ఈరోజు అప్పుడు జైళ్ళలో కానీ ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే పైసలు ఖర్చు పెట్టుట్లో ఒక అనగానిక వర్గాల దగ్గరికి పోయి కనీసం మాట్లాడే ప్రయత్నం ఒక ఈటల రాజేందర్ గారు చేశారు తప్ప వేరేటోళ్ళు ఎవరు చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
అంటే తన ఆస్తులు అమ్ముకొని తన ఇంట్లో దానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈరోజు ఉద్యమకారులు జైళ్ళల్లో లాయర్లను పెట్టి భోజనాలు పెట్టి ఏ కార్యక్రమం తీసుకున్న డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు నిజంగానే ఆ రోజు కేసీఆర్ తర్వాత ఈటల రాజేందర్ గారు అనడానికి ఆశ్చర్యం ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ చరిత్ర ఉద్యమ నేపథ్యం ఉంది, ఉద్యమకారులను ఆదుకుండు కాబట్టి ఇన్ని సంవత్సరాల కాలం పాటు రాజకీయంగా ఆయనకు అవకాశం కల్పించారు. కానీ ప్రతిసారి ఆ నేపథ్యమే వర్కౌట్ అయ్యే అవకాశం ఉండదు కదా.
అంటే ఆయన మంచితనం కూడా పనిచేస్తారు. అట్లా అనుకుంటే ఎట్లా తెలంగాణ ఉద్యమం ఉద్యమకారుడిగా ఒక ఒక చరిత్ర ఉంటే తర్వాత ఇప్పుడు పార్లమెంట్లో అయిన తర్వాత అన్ని ప్రతి పార్లమెంటు సెషన్లో ఆయన అటెండ్ కావడం ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటెండ్ అయిన తర్వాత సమస్యల మీద మాట్లాడడం.
ఓకే.
ఈరోజు మా దగ్గర నేషనల్ హైవే మీద అంశాల మీద మాట్లాడిండు. నా ఏరియాలని వంద వంద కోట్లు పెట్టి నాలుగు బ్రిడ్జిలు ఫ్లైఓవర్ తీసుకొచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఈరోజు డంపింగ్ యార్డ్ మీద మాట్లాడుతున్నాడు, మెట్రో మీద మాట్లాడుతున్నాడు, రైల్వే వర్క్ల మీద మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అంటే కేంద్రం నుంచి ఏదైతే నిధులు తీసుకురావాలో, కేంద్రం నుంచి ఏదైతే పనులు పెండింగ్ ఉన్నాయో ఆ అంశాల మీద పూర్తి స్థాయిలో మాట్లాడింది మాత్రం ఈటల రాజేందర్ గారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఈ హైదరాబాద్ డివైడింగ్ దేనికి సంకేతం? అంటే కార్పొరేట్ ఈ సీట్లను పెంచడం దేనికి సంకేతం? అంటే హైదరాబాద్ డెవలప్మెంట్ కోసమేనా, లేకపోతే రియల్ ఎస్టేట్ మాఫియాని ఎంకరేజ్ చేయడం కోసమా? సో మీరేమి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు?
అని నేనైతే చూసిన ఇప్పుడు నిజంగా కూడా రేవంత్ రెడ్డి ప్రజల మీద ప్రేమతోని చేయాలనే ఉద్దేశం అయితే లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నా మేడ్చల్ నియోజకవర్గంలో ఈరోజు ఇంకా గ్రామీణ వాతావరణం, ఈరోజు వేలు నలభై వేల కుటుంబాలు గ్రామాల గ్రామ గ్రామీణ వాతావరణంలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు గ్రామాలలో ఇంకా ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, డ్రైనేజ్ లేని వాళ్ళు ఉన్నారు, రోడ్లు లేని వాళ్ళు ఉన్నారు, మినిమం ఫెసిలిటీస్ లేకుండా ఈరోజు గ్రామాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు బంజారాహిల్స్లో దాదాపుగా ఒక స్క్వేర్ ఫీట్కు రూపాయి ట్యాక్స్ కడితే గ్రామాలలో పది పైసలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ డే ఏమైంది, ఇప్పుడు రూపాయి ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది.
హ్మ్.
అట్లా గ్రామాలలో ట్యాక్స్ పెంచడం ఒకటి, ఏదైనా బిల్డింగ్ పర్మిషన్ తీసుకోవాలన్న ఇబ్బంది, పరిపాలనలో భాగంగా అభివృద్ధి పనులు జరగక జరగకపోవడం ఇబ్బంది, ఇవన్నీ కే అంటే రేవంత్ రెడ్డి ఏమనుకున్నా అంటే నాకు ఈ సిటీ సరౌండింగ్స్లో ఆయనకు ఓట్లు వేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఓట్లు మా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేదు.
హ్మ్.
దాన్ని ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేదు, స్థానికంగా కింది స్థాయిలో కార్యకర్తలు కొంచెం బలంగా ఉన్నారు అని చెప్పి ఆయన ఉద్దేశంతోనే ఇక దీన్ని ఎట్లయినా సరే ఈ రకంగా చేస్తానని కొంచెం డబ్బులు పెట్టు, ఇంకేదో ల్యాండ్ మాఫియా వాళ్ళనో లేకపోతే అవినీతి పరులను ఎంకరేజ్ చేసి ఎమ్మెల్యే సీట్లు కార్పొరేట్ సీట్లు కొట్టాలని రేవంత్ రెడ్డి అయితే అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే. కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు ఎట్లుంది పార్టీ?
అవును,
ఆయన హయాంలో బాగానే దూసుకెళ్తుందా, లేకపోతే ఎవరి ఇష్టం వాళ్ళది అన్నట్టే ఉందా మీ పార్టీ?
లేదు లేదు ఆయన నియమంలో ప్రతి అంశం మీద ఆయన అంటే ఒక మేధావిగా, ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్, అంటే హైకోర్టు సుప్రీంకోర్టు అనేక అంశాల మీద వాదించిన వ్యక్తిగా ఆయనకు అన్ని అంశాల మీద అవగాహన ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆయన వచ్చిన తర్వాత కూడా చాలామంది జాయిన్ అవుతున్నారు.
హ్మ్.
కొంచెం సౌమ్యుడు, అంటే ఇట్లా కొంచెం ఇళ్ళలాగా కాంగ్రెస్ పార్టీ లాగా లేకపోతే టీఆర్ఎస్ పార్టీ లాగా భాష మాట్లాడు ఒకటి, వాళ్ళు మాట్లాడినట్టు అసభ్యమైన పదజాలం ఆయన దగ్గర రాదు.
హ్మ్. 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 హ్మ్.
ఒక మంచి వ్యక్తి, పొద్దున్న నుంచి పొద్దు మీద దాకా ఏ ఏ ఎక్కడ ఎవరు పిలిచినా నేను నేను రాష్ట్ర అధ్యక్షుని అనే ఒక ఫీల్ కాకుండా కింది స్థాయి వాళ్ళని పిలిచినా పోవడము, పలకరియడం అయితే ఒక ప్రయత్నం అయితే చేస్తుండే.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు మేడ్చల్ పరిధిలోనే పనిచేసుకుంటా ఉన్నారా? దాని మీదనే ఫోకస్ చేస్తూ ఉన్నారా?
అవును, మేడ్చల్ దాని మీదనే ఫోకస్ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ కార్పొరేటర్ ఎలక్షన్స్ రాబోతున్నాయి అనుకుంటా.
అవును,
సో మళ్ళీ అటువంటి ఆలోచన, ఎందుకంటే ఎంపీపీగా పనిచేసినారు, ఎమ్మెల్యేగా పోటీ చేసినారు.
అవును.
సో అటువైపు మళ్ళా ఏమన్నా ఆలోచిస్తారా?
లేదు లేదు మా మన మా నియోజకవర్గంలో పదహారు కార్పొరేటర్లు ఉన్నాయి. పదహారు కార్పొరేటర్లు మా అంటే మా అదృష్టం ఏంటంటే మాకు అక్కడ మా నియోజకవర్గంలో ఎంపీ గారు నివాసం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి మేము ప్రతి చిన్న అంశమైన ఆయన దగ్గర దృష్టి తీసుకుపోవడం, ఆయనతో మాట్లాడే అధికారులతో పనులు చేయించుకోవడం, ఇదంతా ఇప్పటికే రెండు సంవత్సరాలలో సంవత్సరాలు దాటిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఈ సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి పనులు ఈరోజు నియోజకవర్గంలో దాదాపు వందల కోట్ల రూపాయలతోని సిఎస్ఆర్ ఫండ్స్ అనుకోండి, లేకపోతే ఎంపీ గారు ఫండ్స్ అనుకోండి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులతోని ఈరోజు అనేక అభివృద్ధి చేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కూడా చేయాల్సి ఉంది.
హ్మ్.
ఏదేమైనా ఆ కార్పొరేటర్లు మేము గెలిపించుకునే ప్రయత్నంలో ముందుంటాం అని మీ ద్వారా తెలియజేస్తాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్లకే బాధ్యతలా? ఇప్పుడు మీ మీ ఏరియాలో పదహారు మంది కార్పొరేటర్లు అంటారు.
అవును అవును అవును
సో ఆ బాధ్యత మీకేనా, పార్టీ ఓవరాల్గా తీసుకుంటుందా సీరియస్?
పార్టీ ఓవరాల్గా తీసుకుంటుంది.
హ్మ్.
మేము గెలిపించే దాంట్లో మేము ఒక అంటే ప్రజాప్రతినిధిగా పనిచేసిన మాకు ఎక్స్పీరియన్స్ ఉంది.
హ్మ్.
ఒక ఒక ప్రయత్నం ఎవరు నిలబడ్డా ఏ రిజర్వేషన్, ఇప్పుడు ఎస్సీ ఉంటుంది ఎస్సీ రిజర్వేషన్, ఎస్టీ అంటే ఎస్టీ బీసీ రిజర్వేషన్కి అనుకూలంగా కొన్ని జనరల్ స్థలాల్లో బీసీలో కూడా అవకాశం ఇవ్వాలని మా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరు పెట్టినా క్యాండిడేట్ గెలుపు కోసం గతంలో నలభై ఎనిమిది వచ్చినాయి, ఈసారి మేము ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఏదైతే మూడు వందల కార్పొరేటర్లు దాదాపుగా రెండు వందల టార్గెట్ పెట్టుకొని నూట యాభై పైన అయితే మేము గెలిచిన గెలుస్తున్న నమ్మకం అయితే మాకుంది.
హ్మ్. హ్మ్. Okay, anyway అన్న, thank you so much.
Thank you thank you.
So ఇది భారతీయ జనతా పార్టీ మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ yenugu sudharshan reddy గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.